BHAAVATH media news కి స్వాగతం. మూసీ నదిలో అనుమానాస్పదంగా కొట్టుకు వచ్చిన మృతదేహం హత్యగా గుర్తించిన అంబర్పేట్ పోలీసులు. వైర్లు చుట్టి హత్య చేసినట్లుగా గుర్తించి హత్య చేసిన ఇద్దరు నిందితులు అరెస్ట్. అంబర్పేట్ డీసీపీ ఆఫీసులో జరిగిన పత్రికా సమావేశంలో డీసీపీ బాలస్వామి మాట్లాడారు. మహమ్మద్ జావేద్, మహమ్మద్ అమీరుల్ షహక్, షోరబ్ ముగ్గురు స్నేహితులు. ముగ్గురు ఫాల్ సీలింగ్ వర్కర్లుగా పనిచేస్తూ బోడుప్పల్ ద్వారకా నగర్లో నివాసం ఉంటున్నారు. వీరు బీహార్కు చెందిన వ్యక్తులుగా గుర్తించాం. జావేద్ తన భార్యపై షోరబ్ కన్నేశాడనే నెపంతో గతంలో మందలించాడు. అయినా షోరబ్ ప్రవర్తనలో మార్పు రాకపోవడంతో పథకం ప్రకారం అమీరుల్ హక్ సహాయంతో అంబర్పేటలోని మూసీ ప్రాంతంలో మద్యం తాగించి వైర్ చుట్టి హత్య చేశారు. ఎవరికి అనుమానం రాకుండా మూసీలో పడివేశారు. షోరబ్ ఫ్రెండ్ ఇచ్చిన మిస్సింగ్ ఫిర్యాదుతో దర్యాప్తు ప్రారంభించి ఇద్దరు నిందితుల్ని అరెస్టు చేసి రిమాండ్కు తరలించామని, కేసు ఛేదించిన క్రైమ్ టీంను అభినందించి రివార్డు అందించామన్నారు.
మంచిది దొర. నువ్వే నాకేమో నేనేస్తా, నేను రెడీ ఉన్నా, అందుకే నేను ఎప్పుడు.
వీళ్ళిద్దరు కూడా బీహార్కి చెందిన వ్యక్తులను అరెస్టు చేయడం జరిగింది. కేసు యొక్క పూర్వాపరాలను పరిశీలించినట్లయితే మనకు తేదీ 21 ఆగస్టు, లాస్ట్ మంత్ ఆగస్టు 21కి ఒక అన్నోన్ డెడ్ బాడీ మూసి రివర్లో ఒడ్డున పడి ఉన్నది. సో దాన్ని ఒక మనకు 12:30కి ఒక 100 డయల్ కాల్ వస్తే మన బీసీ వాళ్ళు వెళ్ళి చూడడం జరిగింది. తర్వాత local inspector and his team వెళ్ళి బాడీని తీసుకున్నప్పుడు గొంతుకు ఒక వైర్ తోటి చుట్టి ఉండడం జరిగింది. సో అతని యొక్క డీటెయిల్స్ పూర్వాపరాలు ఏం తెలియవు. సో అప్పుడు అన్నోన్ డెడ్ బాడీ కింద మనం ఒక మర్డర్ కేసుని, బాడీని చూసి మర్డర్ కేసుని రిజిస్టర్ చేయడం జరిగింది. దాని తర్వాత మనకు దాదాపు 10 డేస్ కూడా ఎక్కడ కూడా ఎటువంటి క్లూస్ రాలేదు. సో 10 డేస్ తర్వాత మనము కమిషనరేట్, ట్రై కమిషనరేట్లో చుట్టుపక్కల జరిగినటువంటి మిస్సింగ్ కేసుల గురించి వెరిఫై చేస్తుంటే మనకు 1 సెప్టెంబర్ రోజు ఒక మిస్సింగ్ కేసు మెహదీపట్నం పిఎస్లో రిపోర్ట్ అయింది. అందులో అన్వర్ అనే వ్యక్తి ఇట్లా మా ఫ్రెండు 18th నుంచి అతని ఫోను స్విచ్ ఆఫ్ వస్తుంది. ఇతను బోడుప్పల్లో ఉంటాడు. సో ఆ రోజు 18th రోజు మాకు మెహదీపట్నం వచ్చి ఇక్కడ నుంచి బస్సులో వెళ్ళాడు. దాని తర్వాత అతని ఫోను స్విచ్ ఆఫ్ వచ్చింది, కలవట్లేదు అని ఒక మిస్సింగ్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. So based on that missing complaint మన దగ్గర వెరిఫై చేసినప్పుడు అతను ఇచ్చిన ఫోటోకి ఇది మ్యాచ్ కావడం వల్ల మనము ఆ డీటెయిల్స్ తీసుకొని బోడుప్పల్లో వెరిఫై చేసినప్పుడు ఇతనుతో పాటు వీళ్ళు ఇద్దరు అక్యూజ్డ్ పర్సన్స్ కూడా, డిసీజ్తో పాటు అక్యూజ్డ్ పర్సన్స్ ఇద్దరు కూడా ఒక ఇంట్లో పని చేసుకుంటూ వీళ్ళు సెంటరింగ్ మన ఫాల్ సీలింగ్ వర్క్ చేస్తారు. సో వీళ్ళందరూ కూడా బీహార్కి చెందిన వ్యక్తులే ఈ ముగ్గురు కూడా. సో అప్పుడు డిసీజ్డ్ యొక్క డీటెయిల్స్ కూడా తెలవడం జరిగింది. డిసీజ్డ్ యొక్క డీటెయిల్స్ మహమ్మద్ షోహ్రాబ్. సో ఇతను కూడా 25 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల వయసు ఉంటుంది. ఈ అక్యూజ్డ్ పర్సన్స్ కూడా 27 సంవత్సరాల వయసు. సో దీంట్లో మనకు ఈ మర్డర్ కేసు డిటెక్షన్లో under the leadership of ACP Kachiguda, SHO Amberpet and DI Hafeezuddin Amberpet, వీళ్ళందరూ కూడా and his crime team, especially crime team worked very efficiently. Because మనకు అఫెన్స్ అయిన తర్వాత దాదాపు 10 days కూడా ఎటువంటి క్లూస్ లేకపోవడము, బాడీని ఐడెంటిఫై చేసే మనుషులు కూడా లేకపోవడం వల్ల మనకు ఒక మిస్సింగ్ కేసుని బేస్ చేసుకొని ఇది డిటెక్ట్ చేయడం జరిగింది. ఇందులో ఈరోజు వీళ్ళిద్దరిని వ్యక్తులను కూడా అరెస్ట్ చేసి రిమాండ్ చేస్తాం.
గతంలో
ఉన్నప్పుడు సమ్ వాళ్ళ వైఫ్కి ఏదో ఇతను ఈవిల్ I అంటాం కదా మనం, అట్లాంటి సూచనలు కనపడి తర్వాత వీళ్ళతోటి గొడవ పడడం అట్లాంటి కొన్ని సంఘటనలు జరిగినాయి. సో ఆ సంఘటనల వల్ల వాళ్ళు ఇతని పైన కక్ష పెంచుకొని ఆ రోజు 19th night అర్ధరాత్రి మనకు ఇది ప్లాన్ మర్డర్గా తెలుస్తూ ఉంది. 19th రోజు around 8 o'clock, evening 8 o'clock ఈ ఇద్దరు అక్యూజ్డ్ పర్సన్స్ కూడా వచ్చి డైలీ వాళ్ళు అంటే వర్క్ అయిపోయిన తర్వాత అప్పుడప్పుడు ఈ ఏరియాకు వచ్చేసి మందు తాగడం అట్లాంటివి చేస్తుంటారు. సో ఆ రోజు రెక్కీ చేసినట్టు కూడా మనకు ఆనవాళ్ళు సీసీటీవీ ద్వారా తెలిసినాయి. అదేవిధంగా ఆ రోజు 19th రోజు నైట్ అర్ధరాత్రి 12 గంటల తర్వాత వీన్ని అక్యూజ్ని కూడా తీసుకొని వచ్చేసి ఇక్కడ మర్డర్ చేసి మూసి రివర్లో పడేయడం జరిగింది. బట్ దురదృష్టవశాత్తు అది నీళ్ళల్లో కొట్టుకుపోకుండా ఒడ్డుపైనే ఉండడం వల్ల మనకు బాడీని ఐడెంటిఫై చేసి హత్య అనేది ఇక్కడే చేసి అక్కడనే పడేసి వెళ్ళిపోయారు.
సార్, హత్య జరిగిన ప్రాంతం అంబర్పేట పోలీస్ స్టేషన్
హత్య జరిగి అక్కడనే పడేసి వెళ్ళిపోయారు. తాగిండ్రు, తాగి కూర్చొని అన్ని చేసేసి గొంతుకి ఒక వైర్ తోటి ముగ్గురు కూడా లైవ్లో కనబడతా ఉన్నారు మన సీసీటీవీలో.
తాగడం ఇవన్నీ
So there is no suspicious that somewhere it happened and dumped here. But వాళ్ళ ముగ్గురు కూడా కలిసి ఇక్కడ రావడం అనేది మనకు సీసీటీవీలో క్లియర్గా అంటే మెడకు చుట్టేసి చంపి ఇద్దరు అక్యూజ్డ్ పర్సన్స్ ఎవరైతే వచ్చారో వాళ్ళు బండి మీద వచ్చేసి ప్లేస్ చూసుకొని వెళ్ళారు.
ఇది ప్రీ ప్లాన్ మర్డర్.
మళ్ళీ తర్వాత నైట్ 12 గంటలకు ముగ్గురు కలిసి వచ్చారు బండి మీదనే.
బండి మీద వచ్చారు.
హత్యకి ప్రధానమైన కారణం
అతని భార్య ఎవరైతే ఉన్నారో వీడు ఏదన్నా చేస్తాడేమో అనే భయంతో వీడు కొన్ని రోజులు పనికి కూడా పోలేదని చెప్తా ఉన్నాడు అక్యూజ్డ్. తర్వాత
ఆల్రెడీ అటెంప్ట్ జరిగింది సార్. వాళ్ళ భార్య అటెంప్ట్,
డౌట్ ఒక 2 సార్లు వీడిని కొట్టాడట. డిసీజ్డ్ ఎవరైతే ఉన్నారో ఆ గొడవ జరిగి కొట్టాడని తెలుస్తూ ఉంది.
వాళ్ళ భార్య విషయంలో గొడవ జరిగింది. గొడవ
తర్వాత ఈ ప్రొఫెషనల్ జెలసీ కూడా, అంటే వీడు సెకండ్ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో అతను నా దగ్గర పనిచేసి వీడు మంచిగా ఇంకా పనిచేసుకుంటున్నాడు అనేది, తర్వాత అంటే వీళ్ళకి వచ్చే పనిని వాడు తీసుకోవడం అట్లాంటివి చేస్తున్నాడు అనే ఒక జెలసీ తోటి ఇది చేసినట్లు తెలుస్తుంది.
చనిపోయిన వ్యక్తి మీద.
ఎవరు లేరు. అతను రీసెంట్గా 1 year బ్యాకే బీహార్ నుంచి వచ్చాడు.
మ్యారేజ్ చేసుకున్నారు.